అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం కాట్రేనికోన మండలం పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. ఇసుక మెటలు తొలగించి మా మత్స్య సంపద కల్పించాలి అంటూ డిమాండ్ చేశారు. మా కుటుంబాలకు చేపల వేట మాత్రమే జీవన ఉపాధి. సముద్రం నుంచి వచ్చిన ఇసుక మెట్టల వల్ల మాకు ఉపాధి కరువైంది. వాటిని తొలగించి మాకు న్యాయం చేయాలంటూ ఆవేదన వ్యక్తం చేశారు. సముద్ర ప్రాంతానికి ఆనుకొని ఉన్న కొన్ని వందల ఎకరాలు ఆక్రమణకి గురైనాయి. సముద్ర ప్రాంతానికి ఆనుకొని ఉన్న కొన్ని వందల ఎకరాలు ఆక్రమణకి గురయ్యాయి. ఈ భూములపై చర్యలు తీసుకుని మత్స్యకార కుటుంబాలను కాపాడాలి అని రాష్ట్ర మత్స్యకార కార్పొరేషన్ మాజీ చైర్మన్ నాగిరెడ్డి నాగేశ్వరరావు డిమాండ్ చేశారు. లేని పక్షంలో ప్రజా పోరాటం చేస్తామని ఆయన పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మన కాట్రేనికోన మండలం, ఉప్పలగుప్తం మండలం సరిహద్దు అయినటువంటి కూనవరం స్ట్రైట్ కట్ట దగ్గర అగ్నికుల క్షత్రియ సోదరులందరూ కూడా అన్ని గ్రామాల నుంచి ఉప్పలగుప్తం మండలం అలాగే కాట్రేనికోన మండల గ్రామాలందరూ కూడా ఈ మొగ ఓపెన్ చేయాలి, మొగ పూడ్చిపోయినందువల్ల మన జీవనోపాధి కోల్పోతున్నాం. అలాగే ఈ మొగ తవ్వకపోతే గ్రామాలన్నీ కూడా వలసెళ్ళిపోయే పరిస్థితి ఉందని మొన్న మన వాళ్ళందరూ చెప్పడంతో ఈ రోజుని భారీగా మహాధర్నా పెట్టడం జరిగింది. మరి ఈ ధర్నాకి ఇచ్చేసినటువంటి పల్లం, అలాగే మన ప్రయాణం, గచ్చకాయలపోర, మరిశెట్టి కాలనీ, నాగపట్నం, రాజానగరం, వేట్లపాలెం, మరి ఎన్నకొత్తపల్లి, రాఘవలపేట, ఎస్యాను అన్ని గ్రామాల నుంచి కూడా ఈరోజు ఎవరైతే ఈ మొగ వల్ల నష్టపోతున్నారో అందరూ కూడా రైతులు కూడా కొంతమంది వచ్చి మనకి సహకారం ఇచ్చినటువంటి సంఘటన ఉంది. ఎందుకంటే మనకి గతంలో బాలయోగి గారు ఉండగా ఓపెన్ చేసినటువంటి మొగ అప్పటి నుంచి కూడా పూడ్చిపోతుంటే అరకొర నిధులతో కొంత కదలిక తెస్తున్నారు. కాబట్టి మా వాళ్ళ డిమాండ్ ఏంటంటే మొత్తం పూర్తిగా ఏదైతే మొగ అనే ప్రాంతం ఉందో అంతా కూడా టెంపరీగా కాకుండా పర్మనెంట్గా మనకు ఓపెన్ అయ్యే విధంగా మరి ప్రభుత్వం నిధు నిధులు విడుదల చేసి ఆ మొగ ఓపెన్ చేసి ఈ పరభూముల్లో ఉన్నటువంటి ఆక్రమణదారులు ఎవరైతే అగ్రకులాలు ఉన్నారో వాళ్ళందరూ కూడా దొంగ పట్టాలు అంటే డీ పట్టాలు పొంది ఈ రోజుని కొన్ని వేల ఎకరం చెరువులు తవ్వి ఈ రోజుని ఎస్యానం కానీ ఎన్న కొత్తపల్లి కానీ కాట్రేనికోన పర్ర కానీ ఆక్రమించుకోవడం జరిగింది. కాబట్టి అవన్నీ కూడా తొలగించి ఏ అయితే ఆక్రమణలు ఉన్నాయో అన్నీ కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుని హైడ్రా మాదిరిగా ఈ రోజుని ఈ పర్లో ఉన్నటువంటి ఏ అయితే ఆక్రమణదారులు ఉన్నారో తొలగించి మా జీవనోపాధి కల్పించాలని, అలాగే మనకి మొగ ఎట్టి పరిస్థితుల్లోనూ ఓపెన్ చేయాలని మా మరి కమ్యూనిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అది తప్పనిసరిగా ప్రభుత్వం మీ మీడియా ద్వారా మరి బాగా ప్రసారం చేసి మరి వెంటనే నిధులు విడుదల చేసి, ఎందుకంటే మేము కూడా మన ఎమ్మెల్యే గారు బుచ్చిబాబు గారు, అమలాపురం శాసనసభ్యులు ఆనందరావు గారు, పార్లమెంట్ సభ్యులు హరీష్ మాధురి గారు, ఇన్ఛార్జి మంత్రులు అచ్చెన్నాయుడు గారు కూడా ఈ విషయానికి రెండు మూడు సార్లు వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వారు కూడా తప్పనిసరిగా నిధులు విడుదల చేస్తామని మాకు అందరూ కూడా.